ఒక ప్రభుత్వం నడవడిక, ఆ వ్యక్తి యొక్క ప్రవర్తన, ఇవన్నీ కూడా ఫస్ట్ సిక్స్ మంత్సే ప్రజలు అంచనా కడతారు. కాబట్టి రేవంత్ రెడ్డి గారు, మీకు మిగిలింది బహుశా ఇదే కీలకమైనటువంటి క్యాబినెట్ మీటింగ్. ఈ మళ్ళా ఆరు నెలలు దాటిన తర్వాత ఇంకా మిమ్మల్ని ఎవరు నమ్మరు. ఇప్పుడు నిన్న మీరు ఎన్నికలైన తెల్లారే, ఎన్నిక ఓట్లు పడి తెల్లారే ఐదు వందలు సన్న వడ్లకని అంటది. మరి ఒక రెండు రోజుల ముందు చెప్తే అయిపో కదా. రెండు రోజులు మొదలు ఇదే మాట చెప్తే డిపాజిట్లు రాకపో మీకు కాంగ్రెస్ పార్టీకి. ఈ ఈ ఈ ఈ వార్త ఐదు వందల రూపాయలు క్వింటాల్కి ఇచ్చే బోనసు ఓన్లీ సన్నవడ్లకి ఇస్తామని ఎన్నికల ముందు అని ఉంటే పదిహేడు పార్లమెంట్ సీట్లు కూడా డిపాజిట్ రాకపో కాంగ్రెస్ పార్టీకి. మేము చెప్పిన ప్రజలకి, కానీ ప్రజలు ఓపిక, అయ్యో ఇంకా టైం ఉంది కదా, ఆరు నెలలు కదా అన్నారు. కానీ మీరు ఇంత ఓట్లు పడ్డ తెల్లారే మళ్ళీ ఒక నిమిషం కూడా ఆగలేదు. కాబట్టి నా రిక్వెస్ట్ ఏంటంటే మీరు వెంటనే ఇవన్నీ చూడాలి. ఇంకా నిన్న మొన్న మా సీనియర్ లీడర్స్ ఇప్పుడే మేము లోపల కూర్చున్నప్పుడు చెప్తున్నారు, వరి ధాన్యం ఈ అకాల వర్షాలకు తడిసి ముద్దై ఉన్నది. మీరు బోనస్ ఇస్తే బోనస్ కాదు, రైతు రెండు వేల రెండు వందల మూడు రూపాయలు మినిమం సపోర్ట్ ప్రైస్, కనీస మద్దతు ధర పలకడం లేదు ఊర్లలో. పద్దెనిమిది వందలకు అమ్ముకుంటున్నారు రైతులు. ఎవరికి? రైస్ మిల్లర్లకి. మేము బోనస్ అడగలేదా అంటే మేము ఉన్నదే గుంటలేడు, బోనస్ ఏడు అడుగుతాం అయ్యా అని ఏడుస్తున్నారు రైతులు. కాబట్టి మీరు ఇవాళ క్యాబినెట్లో కూడా ఏదైతే తడిసిన ధాన్యం రైతుల దగ్గర ఉన్నదో అదంతా కూడా కనీస మద్దతు ధరకు కొనాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. చివరిగా మళ్ళీ చెప్తున్నాను, గెలిచినటువంటి శాసనసభ్యుని కానీ, కొత్తగా గెలిచి మొదటిసారి గెలిచినటువంటి శాసనసభ్యుని కానీ, పార్లమెంట్ సభ్యుడు కానీ, ముఖ్యమంత్రి కానీ అంచనా వేసేది ఫస్ట్ సిక్స్ మంత్స్. ఇంకా మీకు కేవలం పది రోజులే బాకీ ఉన్నది. కాబట్టి మంచిగా ఆలోచించండి. రైతుల పక్షాన ఏవైతే మీరు హామీలు ఇచ్చిండ్రో ఆ హామీల్ని అమలు చేయండి అని చెప్పి ఒక బాధ్యతాయుతమైనటువంటి రాజకీయ పార్టీ తరఫున నేను మిమ్మల్ని కోరుతున్నాను.